స్టార్ మా ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకి ప్రసారమవుతున్న సీరియల్ guppedanthamanasu. ఈ సీరియల్కి ప్రేక్షకుల్లో ఉన్న ఆదరణ గురించి మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. కన్నడ నటులైన ముఖేష్ గౌడ, రక్ష గౌడలు తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్లో అత్యంత ప్రేక్షక ఆదరణని సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్ని rishi కోసమే చాలామంది చూస్తున్నారు అనడంలో ఏమాత్రమైతే అతిశయోక్తి లేదు. ఒకరి తర్వాత ఒకరు సీరియల్లో నటించిన నటీనటులందరూ సీరియల్ నుంచి తప్పుకున్నప్పటికీ rishi కోసమే చాలామంది సీరియల్ని ఆదరించారు. ప్రస్తుతం గత కొన్ని నెలలుగా సీరియల్లో rishi కూడా కనిపించకపోవడంతో rishi డైహార్డ్ ఫ్యాన్స్ అయితే చాలా అప్సెట్ అయ్యి నిరాశకి గురయ్యారు. అయితే ప్రస్తుతం అభిమానులు చూపించే ప్రేమతో మళ్ళీ సీరియల్లోకి కంబ్యాక్ ఇచ్చారు rishi. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ప్రసారం అయితే ఈ సీరియల్ని సాయంత్రం ఆరు గంటలకి జూన్ మూడు నుంచి అయితే ప్రసారం చేస్తున్నారు. అయితే rishi comeback చాలా కొత్తగా ఉండడం కోసం కొత్త ట్విస్టులతో అయితే రాబోతుంది. కథలో కొత్తదనం కోసం రిషిని ఆటో డ్రైవర్గా చూపించినట్లు రీసెంట్గానే ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. అయితే రిషిని తీసుకురాకపోవడంతో డిబిఎస్టీ కాలేజ్ నుంచి విడిచి వెళ్ళిపోతుంది వసు. అయితే తర్వాత గతం మర్చిపోయిన రిషిని తను ఎలా కలుస్తుంది, వసు రిషిలు ఒకటవుతారా లేదా అనేది కొత్త స్టోరీ. అయితే మీకైతే స్టోరీ ఎలా అనిపించిందో, అలానే rishi కంబ్యాక్తో అయితే ఫ్యాన్స్ అందరికీ కనుల పండగనే చెప్పుకోవచ్చు. తను మాత్రం ఈ గురువారం లేకపోతే శుక్రవారంలో ప్రోమోని కానీ ఎపిసోడ్స్లో అయితే కనిపించబోతున్నట్లయితే తెలుస్తుంది.